Audio Jungle.
లక్ష డప్పులు వెయ్యి గొంతులు ప్రదర్శన కార్యక్రమాన్ని mrps అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు ఫిబ్రవరి ఏడవ తారీఖున హైదరాబాద్లో ఏర్పాటు చేస్తున్నాడు. మరి ఎందుకు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాడంటే, మనకు సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వే రిజర్వేషన్ని స్థానిక ప్రభుత్వాలు, ఆ రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరించవచ్చని ఆదేశాలు జారీ చేసినా ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణపై ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదని మందకృష్ణ మాదిగ గారు లక్ష డప్పులు వెయ్యి గొంతులు ప్రదర్శన కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో, మండల కేంద్రాలలో ఈ లక్ష డప్పులు వెయ్యి గొంతులు ప్రదర్శనకు ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి, సిద్ధమవుతున్నారు. వారి వారి మీటింగ్స్ ఏర్పాటు చేసుకొని, సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఈ లక్ష డప్పులు వెయ్యి గొంతుల ప్రదర్శనను ఎలా విజయవంతం చేద్దామని వారి సన్నద్ధాల్లో వారు ఉన్నారు. అయితే విషయానికి వస్తే, ఎస్సీ వర్గీకరణ విషయానికి వస్తే వంద శాతం ఎస్సీ వర్గీకరణ ఏబిసిడి జరగాలి. అలా జరిగితేనే ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలకు న్యాయం, వారి వాటా ఎంతో వస్తుంది, వారికి న్యాయం జరుగుతుంది. బీసీ బీసీ కులంలో బీసీ దాంట్లో నూట పన్నెండు కులాలున్న వారు ఇరవై తొమ్మిది శాతం ఏబిసిడీలుగా వర్గీకరించుకొని వారి వారి శాతం, వారి వాటాను విద్యలో మరియు ఉద్యోగాల్లో వారి వాటా, వారి శాతాన్ని తీసుకుంటున్నారు. మరి ఈ ఎస్సీ వర్గాల్లో, ఈ ఎస్సీలో యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయి కదా, మరి వీరు కూడా ఎందుకు పంచుకోవద్దు, వీరి వాటా ఎవరి వాటా వారికి రావాలని ఈ మందకృష్ణ మాదిగ గారు మా మాదిగ వాటా మాకు రావాలని ఆయన దాదాపు ఒక ముప్పై సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్నాడు. వర్గీకరణ వంద శాతం జరగాలి. అయితే వర్గీకరణను కొన్ని రోజుల నుండి ఈ మాల మాల మహానాడు మాల సోదరులు అడ్డుకుంటున్నారని మనకు మందకృష్ణ మాదిగ మరియు వాటి అనుబంధ సంఘాలు చెప్తూ వస్తున్నాయి. నేను అంటున్నా, ఎస్సీ వర్గీకరణను ఎందుకు అడ్డుకుంటున్నారని మాల సోదరులను నేను ప్రశ్నిస్తున్నా. ఎవరి వాటా ఎంతో తీసుకుంటే అందరికీ సమన్వయంగా పంచుకొని ఎవరు సంతోషంగా వారు ఉంటే బాగుంటుంది కదా. వర్గీకరణకు మరి మీరు ఎందుకు అడ్డుపడుతున్నారు? ఆ రాజ్యాంగబద్ధానికి మీరు కట్టుబడి ఉంటున్నారా, రాజ్యాంగబద్ధానికి విరుద్ధంగా ఉంటున్నారా అనేది మీరే సమాలోచన చేసుకోవాలి. వర్గీకరణ అయితే మీ వాటా మీకెంత వస్తుందో, మాదిగల వాటా మరియు ఇతర ఉపకులాల వాటా, ఎవరి వాటా వారికి చెందుతుంది. ఎస్సీలకు పదిహేను శాతం ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్లో పదిహేను శాతం రిజర్వేషన్ మనకు తెలంగాణ సర్కారు ప్రకటించింది. మరి ఎవరి వాటా వారు పంచుకోవాలి. కాబట్టి మాల సోదరులకు నేను విజ్ఞాపిస్తున్నా, ఎస్సీ వర్గీకరణకు మీ మద్దతును తెలియజేసి ఎస్సీ వర్గీకరణ తొందరగా అయ్యేలా మీరు కూడా పాలు పంచుకోవాలని కోరుతున్నాను. అయితే మందకృష్ణ మాదిగ గారు ఫిబ్రవరి ఏడవ తారీఖున లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనే కార్యక్రమాన్ని తీసుకుంటున్నాడు. అయితే ఈ కార్యక్రమం లక్ష డప్పులు వెయ్యి గొంతులు సాధ్యమయ్యేనా అని డౌట్ వచ్చింది. సాధారణంగా కొన్ని రాజకీయ పార్టీలు పబ్లిక్ సమావేశాలకు లక్షల్లో మందిని తరలిస్తారు. వా వారికి ప్రయాణ ఖర్చులకు కానీ భోజనాల ఖర్చులకు డా చాలా డబ్బు ఖర్చు అవుతుంది. అయితే ఇక్కడ లక్ష డప్పులు వెయ్యి గొంతుల ప్రదర్శన సభకు మరి మన తెలంగాణ రాష్ట్రంలో లక్ష డప్పులు ఉన్నాయా అనేది ఒక డౌట్ ఉంది. లక్ష డప్పులు ఎలా సమీకరిస్తారు? సాధ్యమే అయిన పైన ఇది లక్ష డప్పులు ఉన్నాయా లేవా? ఒకవేళ ఉంటే ఈ లక్ష డప్పులు పట్టుకొని రావడానికి జనాలు సిద్ధంగా ఉన్నారా? వారి వారి డప్పులు పట్టుకొని వస్తారా అనేది ఒక మిస్టరీగా మారింది. ఇంకోటి, లక్ష డప్పులు ఒకవేళ లేనట్లయితే మరి ఈ ఎవరైతే ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నారో లక్ష డప్పులు కొనాలంటే ఒక డప్పుకు మినిమం మూడు వందలు వేసుకున్న మూడు కోట్ల ఖర్చు అవుతుంది లక్ష డప్పులకి. మరి ఈ ఖర్చును mrps ఇతర అనుబంధ సంఘాలు భరిస్తాయా, స్వచ్ఛందంగా వాళ్ళు వస్తారా అనేది డౌట్ ఉంది. ఇంకొక అంశం ఏంటంటే ఈ లక్ష మందిని అక్కడ ఎలా ఎలా ప్రోగ్రాన్ని ప్రదర్శన చేస్తారు? లక్ష మంది ఒకేసారి రోడ్డు పైన డప్పులు కొట్టుకుంటూ వెళ్తారా అనేది ఇదొక డౌట్. ఇంకొకటి, వెయ్యి గొంతులు అనే ఒక వాటిని కూడా యూజ్ చేశారు. లక్ష డప్పులు వెయ్యి గొంతులు. ఈ వెయ్యి గొంతులు అంటే ఈ లక్ష మందిలో అందులోనే ఒక వెయ్యి మందా, ఈ లక్ష కాక మరొక వెయ్యి మంది వస్తారా అనేది ఇదొక డౌట్ ఉంది. మరి లక్ష మందిలో వెయ్యి మంది వెయ్యి గొంతులు అంటే వెయ్యి గొంతులు అంటే వెయ్యి పాటలు పాడి మా గొంతును వినిపించి రాష్ట్రాన్ని, దేశాన్ని, ప్రపంచాన్ని మా మన వైపు మా వైపు చూపిస్తా అని ఏదైతే మేనేజ్మెంట్ చేస్తున్నారో వాళ్ళు చెప్తున్నారు. వెయ్యి గొంతులు వెయ్యి గొంతులు అంటే ఎవరి ఎవరి సక్కిన వాళ్ళు లక్ష మంది డప్పులు కొట్టుకుంటూ ఎవరి సక్కిన వారే పాట పాడుకుంటూ వెళ్తారా, లేకపోతే దీన్ని ఒక గ్రూప్ వైజ్గా చేసి లక్ష మంది అంటే వంద గ్రూపులు చేస్తే గ్రూపుకు వెయ్యి మంది వస్తారు. అలా అలా చేసుకుంటూ వెళ్తారా, లేదంటే లక్ష మందికి ఒకటే ఒక సింగర్ని పెట్టి వెయ్యి వెయ్యి పాటలు పాడుతూ తీసుకెళ్తారా అనేది డౌట్ ఉన్నది. నాకు తెలిసి లక్ష మందిని వెయ్యి గ్రూపులు, ఒక గ్రూపుకి వంద మందిని ఒక ట్రూప్గా ఏర్పాటు చేసుకొని వారు ప్రదర్శన చేస్తారని అనుకుంటున్నాను నేను. మరి ఈ గొంతులు వెయ్యి గొంతుల ప్రదర్శన అంటే ఇది కొద్దిగా ఇబ్బందిగా ఉంది ఆలోచించడానికి, ఎలా మే ఎలా నిర్వహిస్తారనేది ఇది ఒక డౌట్గా ఉంది. వెయ్యి గొంతులు అంటే ఒక పాట మినిమం మూడు నిమిషాలు వేసుకున్నా యాభై గంటలు వస్తుంది. అంటే ఒక రెండు రోజులు వెయ్యి పాటలకే మనకు సమయం కేటాయించబడుతుంది. లక్ష మంది వెయ్యి గొంతులు ఒక గొప్ప కార్యక్రమాన్ని mrps తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం కావాలని రాష్ట్రంలో ఉన్న మాదిగ సోదరులు తమ డప్పులను వారే స్వచ్ఛందంగా వెళ్ళి, వారే సొంత ప్రయాణాలతో వెళ్ళి, వారే ఈ మన వాటా ఎంతో మనం తీసుకునే విధంగా వారు ఊహించుకొని వారు సిద్ధమయ్యి ముందడుగు వేసి వారి వాటా వారు తీసుకునేలా, ఎస్సీ వర్గీకరణ తొందరగా అయ్యేలా, ఆ లక్ష మంది వెయ్యి గొంతులు ఒకటేసారి హైదరాబాద్లో ఆ ఆ గొంతు రాష్ట్ర వ్యాప్తంగా వినిపిస్తే మన రాష్ట్ర ముఖ్యమంత్రి అప్పటికైనా మరి సిద్ధపడతాడా ఈ వర్గీకరణ చేయడానికి? ఆ కార్యక్రమాన్ని, ఆ సన్నివేశాన్ని చూస్తే ముఖ్యమంత్రికి ఏమైనా దడ వచ్చేనా? లక్ష డప్పులు సాధ్యమయ్యేనా? ముఖ్యమంత్రికి దడ వచ్చేనా అనే ఒక డౌటు జనాలకు వస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమం ఖచ్చితంగా విజయవంతం చేసుకోవాలని, విజయవంతం కావాలని స్వచ్ఛందంగా మాదిగ సోదరులు వెళ్ళి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకొని మీ వాటా మీరు తెచ్చుకోవాలని, అదేవిధంగా యాభై తొమ్మిది ఉపకులాలకు సమాన వాటా వారి జనాభా నిష్పత్తి దామాషా ప్రకారం ఎవరి వాటా వారికి సామాజిక న్యాయంగా వచ్చేలా చూడాలని, రాష్ట్ర ప్రభుత్వం తొందరగా ఈ ఎస్సీ వర్గీకరణ చేయాలని మా MNM TV పక్షాన తెలియజేస్తున్నాం.